Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా మిత్రులారా? రండి, ఈ సమయంలో మీకు ఒక హెచ్చరిక మాట చెప్తాను. అపోస్తుల కార్యంలో 5వ అధ్యాయము 5వ వచనం. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. అననీయ ఈ మాటలు వినుచునే. ప్రియమైన వాళ్ళారా, ఎన్నోసార్లు మన జీవితంలో దేవుని వాక్యం వింటూనే ఉంటాం, దైవ సేవకులు మనల్ని గద్దిస్తూనే ఉంటారు. మనం చేసే పొరపాట్లు ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే హఠాత్తుగా నాశనం అవుతాం. కాబట్టి ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే ఎట్లాగండి? కాబట్టి ఇక్కడ గమనించండి ప్రియమైన మిత్రులారా, అక్కడ మాట్లాడుతూనే ఉన్నాడు పేతురు గారు. అననీయ, నీ భూమి వెల్ల కొంత దాచుకొని పరిశుద్ధాత్మను ఎందుకు మోసపుస్తున్నావు? సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపిస్తుంది? వద్దు అననీయ అని చెప్తున్నప్పటికీ కూడా ఏమాత్రం లోబట్టలేదు, పశ్చాత్తాపడట్లేదు. దేవునితో మాట్లాడుతున్నా, దేవుడు తన వాక్యాన్ని నీకు వినిపిస్తున్నా లోబడకపోతే ప్రమాదం ఉంది, జాగ్రత్త. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వెళ్దాం. కీర్తనలు 99వ కీర్తన 5వ చరణం. మన దేవుడిని యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. మన దేవుడిని యెహోవాను ఘనపరచుడి. బైబిల్ ఎంతోమంది భక్తులు దేవుని ఘనపరిచారు, ఆయన్ని హెచ్చించారు, ఆయన ఎదుట సాగిలపడ్డారు. ఎంతోమంది భక్తులు నిజంగా మోషే, అహరోను, సమూయేలు, పౌలు, ఇట్లా బైబిల్లో అబ్రహాము దేవుని ఘనపరచుట్లో అద్భుతంగా ఉంటూ వచ్చారు. ఈరోజు నేను వీలైతే సమూయేలు పౌలు గురించి చెప్తాను. సమూయేలు పౌలు గురించి చెప్తాను. ప్రియమైన వాళ్ళారా, సమూయేలు గురించి చెప్తాను. మొదటగా ఎంత ఘనపరిచాడు అంటే, చాలా మంచిగా దేవుని ఘనపరిచిన వ్యక్తి సమూయేలు. అందుకే దేవుడు కూడా ఏమన్నాడంటే, రండి సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనం కింది భాగంలో, కావున యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు. కాబట్టి ఏలీ కుమారులు దేవుని పాదపీఠం దగ్గర ఉన్నారులే, కానీ ఆయన ఘనపరచలేకపోయారు, ఆయన్ను ఘనపరచలేకపోయారు. అయితే అదే ప్రాంతంలో ఉన్న సమూయేలు దేవుని ఘనపరిచిన కారణాన్ని బట్టి ఎంత గొప్పగా దేవుడు హెచ్చించాడంటే, సమూయేలు అంటే అందరికీ భయం, సమూయేలు వస్తున్నాడంటే భయం, సమూయేలు ఏం చెప్తే జరుగుద్ది, సమూయేలు దీర్ఘదర్శి, సమూయేలు న్యాయాధిపతి, సమూయేలు ఇలా ఎంతగా దేవుడు హెచ్చించాడండి. సౌలు దగ్గర ఉన్న పనివాడు ఒక మాట చెప్తాడు. 2 సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం, వాడు ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పినా ఆ మాట నెరవేరును, మనం వెళ్ళవలసిన మార్గమును అతడు మనకు తెలియచేయమో నేమో అని అతని యొద్దకు వెళుదము రండి అని చెప్పాను. అతడు బహుఘనుడు. దేవుడు ఘనుడిగా చేశాడు. ఎందుకంటే తనను ఘనపరిచిన ఆ కారణాన్ని బట్టి దేవుడు తనను గొప్ప ఘనుడిగా చేశాడు తన ప్రవర్తన విషయంలో. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పాదపీఠం మీద సాగిలపడాలి. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకున్నట్లో సమూయేలు ఎంతో ప్రయాసపడుతూ వచ్చాడు. ప్రియమిత్రులారా, ఎంతో ప్రయాసపడుతూ వచ్చాడు ఈ విధంగా. అందుకే సమూయేలును దేవుడు ఎంతో ఘనపరిచాడు. కాబట్టి నువ్వు ఆయన ఘనపరుస్తావా? సమూయేలు దేవుని ఘనపరిచాడు, అందుకే సమూయేలును కూడా దేవుడు ఘనపరిచాడు. రండి, పౌలు గారి గురించి ఒక మాట చెప్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రండి. ఈ సమయంలో మొదటి అధ్యాయము 19వ వచనం, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలమైనను సరే చావు మూలమైన సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించున్న ప్రకారముగా మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించిన నేను ఎరుగుదును.
కాబట్టి పౌలు గారి కోరిక ఏంటంటే, నేను బ్రతికినా చనిపోయినా నా శరీరమందు దేవుడు ఘనపరచబడాలి. అందుకే తన శరీరమందు దేవుడు ఘనపరచబడాలి అని అనుకున్నాడు కాబట్టే ఎంత మంచిగా పౌలు గారి గురించి రాయబడ్డాయంటే, సమస్తాన్ని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము సమస్తాన్ని పెంటతో సమానముగా ఎంచుకున్నాడు. దేవుని క్రీస్తును సంపాదించుకోవడానికి సమస్తాన్ని, రండి 3వ అధ్యాయము 7వ వచనం, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటేనే. నష్టంగా ఎంచుకున్నాడు, మరొక భాగంలో పెంటగా ఎంచుకున్నాడు. అంటే ఎంతగా దేవుణ్ణి ఘనపరిస్తే ఇలా చేస్తాడు. ఒకప్పుడు యేసుప్రభు అని ఎంతో ఇబ్బంది పెట్టాడు, సంఘాన్ని ఎంతో పాడు చేశాడు. ఇప్పుడు అలా కాదు, దేవుని ఘనపరచడానికి తన దేహాన్ని ఉపయోగిస్తున్నాడు, పానార్పణముగా పోయబడుతున్నాడు, ఎంతగానో నలగొట్టబడుతున్నాడు, ఎంతగానో దేవుని కొరకై అరిగిపోతున్నాడు. ప్రియమైన మిత్రులారా, ఇంతగా అందుకే ఒక మాట చెప్తాడు చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఇదే నిదర్శనం అండి. దేవుణ్ణి ఘనపరచుట్లో పౌలు గారి యొక్క తెగింపు, త్యాగము మాటలు చూడండి. 24వ వచనం, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించున్న శ్రమలు యందు సంతోషించు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేయుచున్నాను. అంటే యేసుప్రభు మిగిల్చినటువంటి శ్రమలు ఏదైతే ఉన్నాయో అవి నా శరీరమందు సంపూర్ణం చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ మనకు శరీర క్రియలే. ఈరోజు ప్రభుని ఘనపరచుట్లో మన పాత్ర ఏంటి? మరి ఘనపరుస్తున్నాం. మరి పౌలు గారు ఘనపరిచినంత, సమూయేలు ఘనపరిచినంత దేవుణ్ణి మనము కొంతైనా ఘనపరుస్తున్నాం మరి. కాబట్టి దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఈ సమయంలో ఈ మహాగణుడైన దేవుణ్ణి, ఆయన ఎవరు అంటే పరిశుద్ధుడు. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన నువ్వు ఎంత ఘనపరిస్తే అంత మంచిది. ఆయన పరిశుద్ధతను ఎంతగా, నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి అని బైబిల్ చెప్తుంది.
మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉంటే దేవుని చిత్తం. పరిశుద్ధంగా ఉండాలని కోరుకున్న దేవుడు. అటు సమయంలో ప్రియమిత్రులారా, దేవుని ఘనపరుద్దాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఆయన ఎంతో పరిశుద్ధుడు. సమూయేలు వలె, పౌలు వలె మన దేవుని ఘనపరచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవుని స్తోత్రాలు. ఇంతవరకు కూడా నువ్వు చూపిన కృపకై స్తోత్రాలు. మా ప్రియులందరి కొరకై మీ సన్నిధికి వస్తున్నాం. మీరు చూపిన నీ కృప బాహుల్యాన్ని బట్టి స్తోత్రాలు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకు స్తోత్రాలు. నాయన మా మధ్య ఉన్న దేవునికి స్తోత్రాలు. మా అందరికీ నిన్ను కనపరిచే భాగ్యం దయచేయండి ప్రభువా, సహాయం చేయండి. సమూయేలు నిన్ను ఎంతో ఘనపరిచాడు, తన్ను మీరు ఘనపరిచారు. పౌలు నిన్ను ఎంతో ఘనపరిచాడు, తనను కూడా మీరు ఘనపరిచారు. ఈ విధంగా మా ప్రియులు కూడా నిన్ను ఘనపరచడం ద్వారా తగిన సమయం ముందు వారిని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. స్తోత్రాలు. నేను మహాగణుడు, పరిశుద్ధతల గనుడు, సమస్త విషయాల్లో నువ్వెంతో ఘనుడు ప్రభువా, నువ్వెంతో ఘనత వహించదగిన వాడు. సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులు, వారి కుటుంబాలు, వారి క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాం. నా హన్నా సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న సహాయం చేయండి. ఈ విధంగా గతంలో ప్రేయర్ రిక్వెస్ట్ కోరిన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరి కుటుంబాలు మీరు దీవించండి, మీరే మహిమ పొందమని ఈ వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరి కొరకై మీ సన్నిధులు వేడుకొనొచ్చు. ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్లు అనేక మంది కింద కామెంట్లు తెలియజేయడానికి కూడా సహాయం చేయమని, మా ప్రభువా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.